సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మెగా ఫ్యామిలీలో ఆనందానికి అవధుల్లేవు. జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఎన్నేళ్ల నుంచో ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నారు పవన్ కళ్యాణ్. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తన జనసేన పార్టీ అఖండ విజయం సాధించింది. ఇరవై ఒక్క ఎమ్మెల్యే, రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేసి క్లీన్ స్వీప్ చేసింది.
Thank you, thank you, thank you. Thank you.
దీంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంతటి ఘన విజయానికి కారణమైన పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు అప్పగించి ప్రాధాన్యం కల్పించారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ వంటి కీలక శాఖలను కూడా అప్పగించారు. ఈ క్రమంలోనే బాధ్యతలు తీసుకున్న పవన్ కళ్యాణ్ కు వదినమ్మ అపురూపమైన బహుమతి అందజేశారు. మెగాస్టార్ చిరంజీవి భార్య సురేఖ పవన్ ను కలిసి పెన్నును బహూకరించారు. ఇక నుంచి ప్రజల కోసం చేసే ప్రతి పనికి ఆ పెన్నుతోనే సంతకం చేయాలనే ఉద్దేశంతో సురేఖ ఆ బహుమతి ఇచ్చినట్లుగా తెలుస్తోంది. వదినగారు ఇచ్చిన ఆ బహుమతికి జనసేనాని ఉబ్బి తబ్బిబ్బయ్యారు. తల్లిలాగా భావించే వదినకు నమస్కరించారు. అరుదైన ఈ సంఘటన దృశ్యం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మెగా పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆ వీడియోను షేర్ చేస్తున్నారు.
Thank you, thank you, thank you. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.